పెంటపాటి పుల్లారావు గారు, అలాగే ఆర్మీ మాజీ ఉన్నతాధికారి మేజర్ భరత్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, పెంటపాటి పుల్లారావు గారు, పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు, ఆపరేషన్ సింధూర్ జరిగి చాలా నెలలైంది. అప్పటికిప్పటికీ పోల్చుకుంటే మేము చాలా బలోపేతం అయిపోయాం. భారత్తో స్నేహంగా ఉన్న దేశాలు కూడా మాకిప్పుడు మిత్ర దేశాలు అయిపోయాయి. ఆ దేశాలకి భారత్కు గ్యాప్ పెరిగిపోయింది. ఆయుధ సంపత్తి పరంగా, టెక్నాలజీ పరంగా కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు యుద్ధం వచ్చినా మేము రెడీగా ఉన్నాం. ఈ తరహా డైలాగులు మనం చూస్తూనే ఉన్నాం. రక్షణ మంత్రి కవాజా నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఇంట్లో జరుగుతున్న పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి? పాకిస్తాన్ సరిహద్దుల్లో కానీ పాకిస్తాన్ లోపట కానీ జరుగుతున్న వేర్పాటువాద ఉద్యమాలు, ఇష్యూస్, ఆర్మీ వర్సెస్ సరిహద్దుల్లో మిగతా వాళ్ళకి మధ్య జరుగుతున్న అంతర్యుద్ధాలు, మీ అంచనా ఏంటి?
ఒకటి, అది ప్రజాస్వామ్యం అయ్యేం లేవు కదా, ఒక వెల్ఫేర్ రాష్ట్రం కాదు కదా, అంతా ఫ్రీలు ఇచ్చే దేశం కాదు కదా. కొంతమంది ఎలీట్ ఉన్నారు, వాళ్ళ భూమి అంతా ఎవరితో ఉన్నదో డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చిన వాళ్ళతోనే ఉన్నది. సో అనుకున్నంత తొందరగా ఏదో పడిపోతుంది విడిపోతుంది అని ఉండదు. ఎందుకంటే అక్కడ చాలా స్టిఫ్గా ఆర్మీ రూల్ చేస్తారు. ఎవరు వచ్చినా ఎవరు వ్యతిరేకించదా వాళ్ళని సగం పనితో జైల్లో పెడతాం అదే ఉండదు, డిసపియర్ అయిపోతారు, మాయమైపోతారు. మీరు చూడవలసింది ఏంటంటే అక్కడ ఉన్న ఐదు ప్రాంతాల్లో ఇప్పుడు ఐదో ప్రాంతం కూడా కలిసింది కాబట్టి కొంతవరకు పాకిస్తాన్ ఆక్రమించింది కాశ్మీర్, పంజాబ్ పూర్తిగా డామినేట్ చేస్తుంది. అలాగే సింధ్ అనే ప్రాంతం కూడా పంజాబ్తోనే ఉంటుంది. వాళ్ళు వేరే అవటానికి కుదరదు. వాళ్ళు డామినేట్ చేస్తున్నారు జనాభాని, మిగతా బలూచిస్తాన్ని, మిగతా పఖ్తూనా ఏరియాని, పష్తూన్స్ వాళ్ళు ఉన్న చోట. సో ట్రబుల్ ఉండినా వాళ్ళు తట్టుకుంటారు. ఎందుకంటే ఏం ఎలక్షన్ ఉండవు, పాడు ఉండవు, ఏముండవు. జరిగే అన్ని దొంగ ఎలక్షన్లు. ఎవరు గెలవాలో ముందలే ఆర్మీ నిర్ణయం చేస్తుంది, గెలిపిస్తారు, గెలుస్తారు. ఎలక్షన్ కమిషన్ లేదు, ఏం లేదు, అవన్నీ ఉంటాయి. కోర్టులు కూడా ఆర్మీ చెప్పిందే వింటారు, కోర్టులు కూడా ఆర్మీ చెప్పిందే, లేకపోతే తీసేస్తారు జడ్జెస్. అందువలన ఎంత ట్రబుల్ ఉండినా లోపల వాళ్ళు తట్టుకోగలరు. కానీ ట్రబుల్ బయట నుంచి వస్తే అది వేరే విషయం. ఎస్, వాళ్ళ పరిస్థితి అన్నట్టుగా ఏదో భారతదేశంతో అస్తమానం పోల్చుకుని ఇలాగ అయిపోయారు అలాగే అయిపోయారు అంటాం వినటానికి బాగుంటుంది, కానీ నిజం కాదు. భారతదేశంకి ఎవరు స్నేహితులు అక్కర్లేదు, విరోధులు అక్కర్లేదు, ముందరికి వెళ్ళిపోతా ఉంటే సరిపడుతుంది. సో అవన్నీ వాళ్ళు ధైర్యంగా మాట్లాడే మాటలు. ముఖ్యంగా ఏమిటంటే వాళ్ళకి రాను రాను పేదరికం పెరుగుతుంది కాబట్టి భారతదేశంతో గ్యాప్ వస్తుంది. మన ప్రపంచంలో ఎవరైతే ఆర్థిక వ్యవస్థ బాగుంటుందో ముందరికి వెళ్ళిపోతున్నారో వాళ్ళే డామినేట్ చేస్తారు ఆఖరి.
ఇవాళ జర్మనీకి సైన్యం ఉన్నదా? సౌదీ అరేబియాకి సైన్యం ఉన్నదా? కువైట్కు ఉన్నదా? సైన్యాలు లేవు, కానీ డబ్బు వల్లే వాళ్ళ బలం. సో భారతదేశం ఫోకస్ మన ఆర్థిక వ్యవస్థ సరిగా చూసుకుని జాగ్రత్తగా చేస్తే పాకిస్తాన్ మాటలు మాటలాగానే ఉంటాయి. తర్వాత రోజు రోజుకి పాకిస్తాన్ పరిస్థితి కూడా మారిపోతుంది. మీరు వాళ్ళు చూసుకునేది ఏం చూడాలి, చైనాతో ఎల్లకాలం స్నేహం ఒకలాగా ఉంటుందంటే దాని మీద కూడా అనుమానాలు వస్తున్నాయి.
ఓకే.
గత రెండు మూడు నెలల బట్టి పాకిస్తాన్ స్నేహం చైనాతో కొద్దిగా తగ్గిపోయిందా, అమెరికా దగ్గరికి వెళ్ళిపోతుంది పాకిస్తాన్ ఏంటి అని ఒక ఆలోచన కూడా చైనాకు వస్తుంది. అలాగే పక్కన ఆఫ్ఘనిస్తాన్ ఇరవై సంవత్సరాలు బట్టి, మాది నలభై సంవత్సరాలు బట్టి రష్యన్స్ని ఎప్పుడైతే బయటికి తొంభై తొంభైలో పంపించేశారో అప్పటి నుంచి వాళ్ళు అనేది ఏంటంటే మాకు ఇంకో దేశం కలిసింది, మాకు స్ట్రాటజిక్ డెప్త్ వచ్చింది. స్ట్రాటజిక్ డెప్త్ అంటే మా దేశం పెద్ద అయిపోయింది, ఎక్కువ ప్లేస్ ఉన్నది అని చెప్పుకుంటా వచ్చే పాకిస్తాన్ వాళ్ళకి గత రెండు నెలలు బట్టి ఆఫ్ఘనిస్తాన్తో సంబంధం పాడైపోయింది, పూర్తిగా సంబంధం పాడైపోయింది. నిన్న Afghan foreign minister, Taliban foreign minister Muttaqi భారతదేశంలో ఉన్నారు.
అవును, మన గడ్డపై నుంచి వార్నింగ్ ఇచ్చాడు పాకిస్తాన్కి,
ఇవాళ కూడా భారతదేశం బాగా వార్నింగ్ ఇచ్చారు, పూర్తిగా వార్నింగ్ ఇచ్చారు. మర్చిపోతున్నావు, చరిత్ర మర్చిపోతున్నావు అని ఎవరి పేరు చెప్పకుండా వందల సంవత్సరాలు బట్టి ముందల బ్రిటిష్కి బుద్ధి చెప్పాం, ఫ్రెంచ్కి బుద్ధి చెప్పాం, రష్యన్స్కి బుద్ధి చెప్పాం, అమెరికాకి బుద్ధి చెప్పాం, నాటో మొత్తానికి బుద్ధి చెప్పాం, జాగ్రత్త. అది స్పష్టమైన వార్నింగ్ ఇచ్చారు. నాకు అది పెద్ద ఇష్యూ అయిపోయింది పాకిస్తాన్.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్ మాది, మా స్లేవ్ అనుకున్నది, తిరుగుబడతనం అయిపోయింది పూర్తిగా. ఎక్కువ పరిణామాలు రాను రాను రోజుకి మాత్రం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తాయి.
పెంటపాటి పుల్లారావు గారు, ఇక గాజా శాంతి ప్రణాళిక విషయంలో పాకిస్తాన్ ప్రధాని ఫీల్డ్ మార్షల్ తనకు మద్దతు ప్రకటించారని సెప్టెంబర్ ముప్పైన డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రకటన చేశారు. అంటే ఇజ్రాయెల్ విషయంలో పాకిస్తాన్ వ్యవహరిస్తున్న వైఖరికి ఇది భిన్నంగా ఉన్నట్టు భావించాలి. ఎందుకు అక్కడ ప్రజలు పాకిస్తాన్ వైఖరిపై తప్పుపడుతున్నారు? అక్కడ ప్రజలు కానీ, మాజీ దౌత్యవేత్తలు కానీ, అక్కడ రాజకీయ పార్టీలు కానీ, దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు? ఈ విషయంలో మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి?
ఇప్పుడు వచ్చింది అక్కడ గాజా సపోర్ట్ చేస్తున్నాం, ఆ పీసు ఆ శాంతి గురించి చెప్పకపోతే ట్రంప్ అవతల బొమ్మంటాడు. ట్రంప్ పాకిస్తాన్ నాయకులు ఇద్దరిని వాడుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఆయన చుట్టూరా తిరుగుతున్నారు. ఇంకా కొన్ని విషయాలు మన అందరికి తెలిసి కూడా జరుగుతున్నాయి, అన్నిటి వల్ల అట్రాక్టివ్గా ఉన్నారు. చెప్పకపోతే అవతల బొమ్మంటారు. అంటే వాళ్ళు చెప్పారు, బయటకు వచ్చారు. తర్వాత తప్పకుండా పాకిస్తాన్లో కోపం ఉండినా ఇట్లా ముద్దల్లే చదువుకునేది. ఆర్మీకి అక్కడ సైన్యానికి అంత గ్రిప్ ఉన్నది కాబట్టి ఎవరైతే ఎక్స్ట్రీమిస్ట్ రిలీజియస్ జిహాదీస్ ఉన్నారో కూడా ఆర్మీనే ఆర్మీయే వాళ్ళు పెట్టి పోషిస్తుంది కాబట్టి పెద్ద సీరియస్గా ఉండదు. తర్వాత భారతదేశానికి దాంతో వచ్చే అడ్వాంటేజ్ ఏమిటంటే పాకిస్తాన్ లీడర్లు సీరియస్ పీపుల్ కాదు, వాళ్ళని సీరియస్గా తీసుకోకూడదు అని ఇలాంటి వ్యవహరిస్తూ ఉంటే అది మాత్రం వస్తాయి. వెంటనే ఏదో తప్పు రిమార్క్ చేశారు కూలిపోతారు అక్కడ అది మనం అనుకోవటం ఎగ్జాజరేషన్. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చెప్పినా ఏమంటున్నారు, మేము అమెరికాకు దగ్గరగా ఉండాలి, భారతదేశంతో దూరం చేయాలి అది పబ్లిక్ చెప్పుకుంటున్నారు. పబ్లిక్ అది ఒప్పుకుంటుంది ఎక్కువ వరకు, పంజాబ్ పబ్లిక్ అనుకోండి, లేకపోతే వాళ్ళు ఎలీట్ ఎవరైతే పైన పరిపాలిస్తున్నారో. సో అది అలాంటి ఇన్కన్సిస్టెన్సీస్ అంటే ఇటు ఇవాళ ఈ మాట చెప్తాం, రేపు ఇంకో మాట చెప్పటం, తప్పుకోవటం, అది పాకిస్తాన్కి చాలా అలవాటు. అదంతా సాధించగలిగారు. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం గత నలభై సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై నుంచి నలభై సంవత్సరాలు యూరోప్ నుంచి నాటో, అమెరికా పాకిస్తాన్ మీద ఆధారపడ్డారు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా వచ్చాక పాకిస్తాన్ వాడి రష్యాని యుద్ధం చేశారు. తర్వాత తాలిబాన్ రెండు వేల ఒకటి నుంచి వాళ్ళతో యుద్ధం చేయడానికి పాకిస్తాన్ అవసరం. వాళ్ళ ఎయిర్పోర్ట్లు రూట్స్ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళలేరు. అది అలవాటు పడిపోయారు పాకిస్తాన్. ఏం చెప్పినా చలామణి అవ్వేది, ఇష్టం వచ్చింది చేసేవారు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు పాకిస్తాన్, అంత అవసరం లేదు అమెరికా. ఏదో మా దగ్గర ఈ రేర్ ఎర్త్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ఏదో ఒక చిన్న మార్కెటింగ్ చేసేటట్టుగా చెప్పుకోవటం ఎంతో దూరం వెళ్ళదు. పాకిస్తాన్ ఉపయోగం ప్రస్తుతం ఏంటంటే సౌదీ అరేబియా, ఖతారు పాకిస్తాన్ని రహస్యంగా సపోర్ట్ చేస్తున్నాయని బయటకు వస్తుంది.
అవును.
అమెరికాతో, ట్రంప్తో మీరు వాళ్ళతో బాగుండండి అని వాళ్ళకున్న సంబంధం కూడా వాళ్ళతో పంచుకుంటున్నారు. అది కొన్ని రోజుల వరకు సాగుతుంది. ఏం చేసినా పాకిస్తాన్ వాళ్ళ నాయకులు ఆఖరికి ఏమంటారంటే మేము ఏం చేసినా భారతదేశాని కోసం చేస్తున్నాం, వ్యతిరేకం కోసం అంటున్నారు. కాబట్టి పెద్ద షాక్ వచ్చేసి వాళ్ళు ఏదో ఇది అన్నారు, అది జరిగేది కాదు.
రైట్. ఓకే.
పాకిస్తాన్ అధికారులకి ఆ లైసెన్స్ ఉన్నది, భారతదేశాన్ని చూపెట్టినంత కాలం ఆ ఆర్మీకి కూడా లైసెన్స్ ఉన్నది
రైట్. అంతే, అదే మనల్ని బూచిగా చూపించి బతకడమే.
అంతే. అది లేకపోతే ఏం లేదు.
Right.
ఏం చేసినా ఆర్మీ ఏం చెప్తాదంటే మేము లేకపోతే భారతదేశం మింగేస్తుంది, ముక్క ముక్కలుగా కోసేస్తుంది పాకిస్తాన్ చెప్పుకుంటా బ్రతుకుతున్నారు.
ఓకే.
అది ఎంతవరకు నిజం అబద్ధం అది వేరే మాట. అది ఒక్కటే ఎక్స్క్యూజ్ భారతదేశం.
రైట్
అది కూడా ఇంకో చిన్న మాట చెప్పాలి, వాళ్ళు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి చైనాతో కలిసి సీక్రెట్గా ముందల, తర్వాత ఇప్పుడు ఓపెన్గా యుద్ధం చేస్తున్నారు.
sir. ఉమ్,
చైనా లింక్ కనుక పాకిస్తాన్కి తగ్గితే పాకిస్తాన్కి ఏమీ ఉపయోగం లేదు, మనకేం పని. ఆ లింక్ తగ్గుతుందా? తగ్గే అవకాశం ఉన్నదా? ఆ రోజులు వస్తాయా అంటే రావచ్చు.
రైట్.
ఎల్లకాలం ఒకే సంబంధాలు ఉండవు దేశాల మధ్యన.
Hmm.
మ్యాపులు మారిపోతాయి, దేశాల సంబంధాలు కూడా మారిపోతాయి. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి పదవపోవటం ఏంటి?
Right.
Afghanistan Taliban foreign minister ఇవాళ భారతదేశం రావటం ఏంటి?
ఉమ్, రైట్.
ఏ మార్పు అయినా రావు.